Hello guys, five indoor plants. మన ఇంట్లో పెంచుకునే ఐదు మొక్కలు. ఈ ఐదు మొక్కలు మన ఇంట్లో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ని పెంచడంతో పాటు ఎయిర్ని ప్యూరిఫై చేస్తాయి. సో ఇప్పుడున్న రోజుల్లో ఎయిర్ పొల్యూషన్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. అది వెహికల్స్ వల్ల కావచ్చు, ఫ్యాక్టరీస్ నుంచి వచ్చే కెమికల్ గ్యాసెస్, ఇంకా వేస్ట్, ఇలాంటి మరెన్నో కారణాల వల్ల ఎయిర్ అనేది పొల్యూట్ అయిపోతుంది. సో మనం తినే తిండి, తాగే నీరు కంటే అతి ముఖ్యమైన మనం పీల్చే స్వచ్ఛమైన గాలి. సో ఈ ఐదు మొక్కలు మన ఇంట్లో పెంచుకోవడం వల్ల ఎయిర్ ప్యూరిఫై చేయడంతో పాటు మనకి ఆక్సిజన్ కూడా అందిస్తాయి. సో తప్పకుండా ఈ ఐదు మొక్కలు మీ ఇంట్లో పెంచుకోండి. సో ఈ ఐదు మొక్కలకి సూర్యకాంతి కూడా అవసరం లేదు. సన్లైట్ లేకపోయినా కూడా బ్రతకగలిగే ఈ ఐదు మొక్కలు ఇంట్లో పెంచు. ముందు వీడియోలో ఐదు చెట్ల గురించి అయితే చెప్పా. ఆ వీడియో చూడలేని ఉంటే ఈ వీడియో స్క్రీన్ ఇస్తా, తప్పకుండా చూడండి. ఆ ఐదు చెట్లు కూడా మీ ఇంటి చుట్టూ పెంచుకోండి. సో ఈ చెట్లని మొక్కలు నాటడం వల్ల మనకి ఆక్సిజన్ అందించడం పాటు ఎయిర్ని ప్యూరిఫై చేసి ఈ పొల్యూషన్ని కంట్రోల్ చేయడానికి బాగా యూజ్ అవుతాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి అలోవెరా. అలోవెరా ప్లాంట్ చాలా ఇంపార్టెంట్. ఇది బెడ్రూమ్లో పెంచుకోండి. Aloe vera twenty four hours oxygen అందిస్తుంది. ఇంకా గాల్లో ఉన్న బ్యాక్టీరియాని కూడా కిల్ చేస్తుంది. ఇంకా ఈ అలోవెరా జెల్ మన ముఖానికి రాసుకోవడం వల్ల మన ముఖంపై ఉన్న పింపుల్స్ పోతాయి. పింపుల్స్ వచ్చినా సరే పోతాయి. సో ఈ అలోవెరా జ్యూస్ చేసుకోవడం వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో ఈ అలోవెరా ప్లాంట్ తప్పకుండా పెంచుకోండి. అలోవెరా ప్లాంట్ చాలా ఇంపార్టెంట్. సో వన్ వచ్చేసి స్నేక్ ప్లాంట్, ఇంకా థర్డ్ వన్ స్పైడర్ ప్లాంట్. ఈ రెండు ఎయిర్ ప్యూరిఫైలో నెంబర్ వన్. ఈ ఎయిర్ బాగా ప్యూరిఫై చేసి ఇంకా మనకి మంచి ఆక్సిజన్ అందిస్తుంది. సో ఫోర్త్ వన్ వచ్చేసి జెడ్ జెడ్ ప్లాంట్. ఈ జెడ్ జెడ్ ప్లాంట్ కూడా మంచి సన్లైట్ లేకపోయినా కూడా బాగా బ్రతకగలిగే చెట్టు. ఇది కిచెన్లో పెట్టుకోవచ్చు. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చేసి మనీ ప్లాంట్. సో ఈ ఐదు మొక్కలు మీ ఇంట్లో పెంచుకోవడం వల్ల ఎయిర్ని ప్యూరిఫై చేసి మంచి ఆక్సిజన్ అందిస్తాయి. ఇలా ఇంకా ఇలాంటి మొక్కలు ఏముంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలా ఎండ్ వరకు చూసినందుకు thank you so much everyone.